ఆరాధ్య వాళ్ళ బావ ఆరాధ్యని ఆఫీస్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి తీసుకొని వచ్చి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అన్నాను కదా, అది ఇప్పుడే చెప్పబోతున్నాను అని చెప్పేసి అయితే ఆరాధ్య దగ్గరికి వెళ్ళి నించొని నేను ఆరాధ్య పెళ్లి చేసుకోబోతున్నాం, అది త్వరలోనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఆరాధ్య వీడిని పెళ్లి చేసుకోబోతుందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య కూడా ఏంటి బావా వీళ్ళందరికీ ఇలా చెప్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం ఏంటి ఇలా ఎలా జరుగుతుంది, అలా జరగకూడదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య వాళ్ళ బావ మాత్రం త్వరలోనే అంటే ఎంత త్వరలోనో తెలుసా, ఒక మూడే మూడంటే 3 రోజుల్లోనే మా ఇద్దరికీ పెళ్లి జరగబోతుంది అని చెప్పేసి అయితే తన భుజం మీద చెయ్యి వేసి మరీ చెప్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మళ్ళీ వీడిని పెళ్లి చేసుకోబోతుందా మళ్ళీ నో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్యకు మాత్రం ఇష్టం లేకుండా ఉన్న తన పక్కన అలా నించొని ఉంటూ ఉంటుంది. అది చూసిన వాళ్ళ బావ మాత్రం మీ అందరికీ ఇన్విటేషన్ త్వరలోనే అందుతుంది, మీ అందరూ మా పెళ్ళికి రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.